Praise lord, హల్లెలూయా. దేవుని యొక్క అతి పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. ఈ దినము కొరకై దేవుడు ఏర్పాటు చేసిన వర్తమానం మనందరము భయభక్తులతో చదువుకుందాం. మత్తయి సువార్త ఇరవై మూడో అధ్యాయము ఇరవై తొమ్మిది నుండి ముప్పై ఒక్క వచనాల వరకు. అయ్యో వేషధారులైన శాస్త్రులారా, పరిసయ్యులారా, మీరు ప్రవక్తల సమాధులను కట్టించుచు నీతిమంతుల గోరీలను శృంగారించుచు, మనము మన పితరుల దినములలో ఉండి యెడల ప్రవక్తల మరణ విషయములలో వారితో పాలినవారమై ఉండకపోవుదమని చెప్పుకుందురు. అందువలనే మీరు ప్రవక్తలను చంపిన వారి కుమారులై ఉన్నారని మీ మీద మీరే సాక్ష్యము చెప్పుకొనుచున్నారు. ఈ లోకము చరిత్రలో ఎన్నడూ సంఘము ఒక ప్రవక్తను ఉత్పత్తి చేయలేదు. పాత నిబంధనలో కానీ క్రొత్త నిబంధనలో కానీ లేక ఈ దినములలో లేక చివరి దినములలో అయినా పరిశీలించండి. చివరి దినములో ఏ సంఘము నుండి అయినా ప్రవక్త లేచాడో నాకు చూపించండి. ఒక నిజమైన దైవ సేవకుడు సార్వత్రిక సంఘమును ఖండించు దైవ సేవకుడు. దాన్ని గూర్చి ఆలోచించండి. ఇర్మియా, యెషయా, పాత నిబంధనలోని ప్రవక్తలందరూ లోకము వారిని ఖండించినది. యేసు చెప్పెను, మీరు ప్రవక్తల సమాధులను అలంకరించుచున్నారు, వాటికి తెల్ల సున్నం కొట్టుచున్నారు. అది నిజం. సంఘము దానిని కొనసాగించుచున్నది. పరిశుద్ధ ప్యాట్రిక్ను చూడండి. క్యాథలిక్ వారు అతన్ని మావాడు అని చెప్పుకొనుచున్నారు. నేను ఎలా క్యాథలిక్ను కానో అతడు కూడా క్యాథలిక్ కాడు. అది నిజం. కానీ మీరు అతడిని సొంతం చేసుకున్నారు. అసైసి వాడైన ఫ్రాన్సిస్ని చూడండి, అతడిని సొంతం చేసుకున్నారు. నేను కానట్లు అతడు క్యాథలిక్ కాడు. జోన్ ఆఫ్ ఆర్క్ను చూడండి. ఆమె దర్శనములు చూసి ఆత్మీయంగా ఉన్నందుకు ఆమెను మంత్రగత్తె అని చెప్పి కొయ్యకు కట్టి కాల్చివేశారు. ఆమెను కొయ్యకు కట్టారు. దయచూపమని ఆమె కేకలు వేసినది. అయినను కొయ్యకు కట్టి కాల్చివేశారు. మరియు వంద సంవత్సరాల తరువాత ఆమె ఒక ప్రవక్తిని అని వారు తెలుసుకున్నారు. ఆమె దేవుని సేవకురాలు. మీరు పెద్ద జరిమానా చెల్లించారు. మీరు యాజకుల శరీరములను త్రవ్వి వాటిని నదిలో పారవేశారు. మీరు ప్రవక్తలను చంపి వారి సమాధులను అలంకరించుచున్నారు. అది నిజం. సార్వత్రిక సంఘ వ్యవస్థ ఎన్నడూ దైవజనుని ఉత్పత్తి చేయలేదు. ఎన్నడూ ఇలాగు ఇక ఎన్నడూ జరగదు. సంస్థాగతమైన మతము ఎన్నడూ దేవుని ఉద్దేశము కాదు. ఈ ప్రపంచములో పురాతనమైన మతశాఖ క్యాథలిక్ సంఘము, రెండవది లూథరన్, తర్వాత జంగ్విన్, జంగ్విన్ తర్వాత కాల్విన్, కాల్విన్ నుండి ఆంగ్లికన్, ఆంగ్లికన్స్ తర్వాత ఆంగ్లికన్ సంఘము, తర్వాత ఎనిమిదవ హెన్రీ రాజు అతడు తిరుగుబాటు చేసిన తరువాత వెస్లీ, మెథడిస్టు మరియు నజరీన్లు, పిల్లిగ్రిమ్ హోలీనెస్లు, చివరికి పెంతుకోస్తు అన్నీ సమస్యలుగా మారాయి. క్యాథలిక్ సంఘము మహావేశ్య అని బైబిల్ తేటగా చెప్పుచున్నది. మరియు ప్రొటెస్టెంట్ సంఘములు మరియు సంస్థలు ఆమె కుమార్తెలు. ప్రకటన పదిహేడు. అది ఖచ్చితంగా నిజం. ఇప్పుడు ప్రజలు కాదు, అన్ని సంఘములోనూ మంచివారున్నారు, పరిశుద్ధులు, రక్షించబడిన వారు. కానీ దేవుడు మత సంస్థల ద్వారా తన ప్రజలను పిలువడు. ఆయన వారిని ఒక్కొక్కరిగా వ్యక్తిగతంగా పిలుచును. నీవు మెథడిస్టు అయినా, బ్యాప్టిస్టు అయినా, పెంతుకోస్తు అయినా, క్యాథలిక్ లేక మరి ఎవరైనా, దేవుడు వ్యక్తులను సంధించును. జగత్తు పునాదికి ముందే దేవుడు నిన్ను ఎరిగి ఉన్నాడు. నిత్య జీవం కొరకు నిన్ను ఏర్పరిచి ఉన్నాడు. లేక నీవు నిత్యము నాశనముకు నిర్ణయించబడ్డావు. హెబ్రీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము, యాభై ఏడు సంవత్సరం ఎనిమిది నెల ఇరవై ఒకటి తేదీ వర్తమానంలో నుండి ఈ యొక్క అంశం సేకరించబడింది. చెప్పబడిన వర్తమానం ప్రభు దీవించును గాక. ప్రభు మనందరిని ఆశీర్వదించును గాక. God bless you. Shalom.